క్రీడలతో ఉజ్వల్ భవిష్యత్తో పాటు ప్రపంచ వ్యాప్తంగా గౌరవం పెరుగుతుందని వైఎస్ఆర్సీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. వెంకోజీపాలెం సీఎంఆర్ ఫంక్షన్ హాల్లో క్రీడాకారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్ ఆడుదాం ఆంధ్ర పేరుతో గ్రామస్థాయి నుంచి క్రీడలను ప్రోత్సహించారన్నారు. ప్రతిభ కనబరిచిన వారికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే విశాఖలో ప్రతి నియోజకవర్గంలో ఒక స్పోర్ట్స్ స్టేడియం ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. విజన్ విశాఖలో భాగంగా లక్ష మంది సామర్థ్యం కలిగిన అత్యాధునిక సదుపాయాలతో కూడిన సరికొత్త స్టేడియం నిర్మించేందుకు ఇప్పటికే ప్రణాళికలను రూపొందించినట్లు పేర్కొన్నారు. తాను ఎంపీ అయితే క్రీడాకారులకు స్థానిక, కేంద్ర సంస్థల్లో స్పోర్ట్స్ కోటా ఇచ్చే విధంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తానన్నారు. కార్యక్రమంలో mayor Golagani Harivenkata Kumari, M L C Varudu Kalyani, party జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, మహిళా అధ్యక్షురాలు కృపరా కృపారాణి, ఆంధ్ర బాక్సింగ్ అసోసియేషన్ మాజీ కార్యదర్శి రవిరాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ ఎక్కడ అవసరం ఉన్నాయో అక్కడ చేయడం అని కాకుండా ప్రతి గ్రామం నుంచి కూడా ఈవేళ మట్టిలో మాణిక్యాల వివిధ క్రీడల్లోని వాళ్ళని క్రీడాకారులు తయారు చేయాలి. దానికి అవసరమైన వాటన్నిటిని కూడా మరి క్రింద స్థాయి నుంచి స్కూల్ లెవెల్ నుంచి కూడా ఈరోజు వాటికి కావాల్సిన అన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు ప్రత్యేకంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాంటివి కట్టి, స్పోర్ట్స్ స్టేడియంస్ కూడా కట్టి వాటికి అందించడంతో పాటు క్రీడాకారులు ఈరోజు ఏదైతే వారు క్రీడాకారులతోనే దేశ గౌరవం, రాష్ట్ర గౌరవం, మన జిల్లా గౌరవం అనేదాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. దాన్ని ఈరోజు గొప్పగా మనం చెప్పుకునే ప్రపంచ దేశాలన్నీ కూడా క్రీడలతోనే అవి గొప్ప దేశాలకి ఈవేళ పేరు తెచ్చుకుంటున్న పరిస్థితులు. అట్లాంటప్పుడు ఇంకా దీన్ని పటిష్టంగా తీసుకుని వెళ్ళడానికి అవసరమైనవి మన రాష్ట్ర విభజనలో కూడా మనకు ఒలింపిక్స్ మైదానం లాంటి కూడా క్రీడా మైదానం కూడా ఇక్కడ నీడు ఉంది కాబట్టి అటువంటి మైదానాన్ని కూడా రానున్న రోజుల్లో ఇప్పటికే విజన్ విశాఖలోని ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారు.